ఆత్మ. They are the sons of God who are led by the Spirit of God. ఎవరిని దేవుడు నడిపిస్తాడు? ఈ ఆత్మదేవుడు ఎవరిని నడిపిస్తారు? ఎందరూ ఆయనను అంగీకరించుదురు. అంగీకరించిన వారికి, ఇష్టపడిన వారికే, ఆయన నాయకత్వము నడిపింపు అందుకున్న వారికే, ఇష్టపడిన వారికే, వారి యొక్క హృదయము తెరిచిన వారికే, వారి యొక్క ఇష్టమును తెలిపిన వారికే, వారు తమ పాపములను విడిచిపెట్టి ఆ యొక్క దేవుని, ఆత్మదేవుని అంగీకరించిన వారే దేవుని కుమారులు అయ్యుందురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏలయనగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పదిహేను ప్రకారము, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపాత్మను పొందలేదు, దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై దత్తపుత్రాత్మగా స్వీకరించిన ఆ ఆత్మ దేవుణ్ణి, ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. ఎవరు ఈ యొక్క మొర్ర పెట్టగలరు? ఆ యొక్క దేవుని అంగీకరించిన వారు, ఆ ప్రభువును రక్షకునిగా అంగీకరించిన వారు, యేసుక్రీస్తు ప్రభుని తమ స్వంత రక్షకునిగా అంగీకరించిన వారు మాత్రమే దత్తపుత్రులు. ఎప్పుడు దత్తపుత్రులు అవుదురు? వారు తమ వస్త్రములను కడుక్కున్న తర్వాత. అందువలన వారి యొక్క పాపములు మరకల వలె ఉన్నాయి కాబట్టి వారు ఆ రక్తపు మరకలను, మురికి మరకలను కడుక్కోవాలి. దేని ద్వారా? ఎప్పుడు జరుగుతుంది ఈ కార్యము? యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి ఏడు, ఎనిమిది, తొమ్మిది వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. మనము పాపము చేసి ఉన్నాము. మన జన్మ తరహా పాపము, మన కర్మ తరహా పాపం మన జీవితంలో ఉంది, ఏలుబడి చేస్తూ ఉంది. కాబట్టి మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు ఒప్పుకున్న క్షమిస్తాడు. అక్కడ కుళ్ళిపోయిన, మురిగిపోయిన, మస్టు పట్టిన, వాసన కొడుతున్న ఆ ప్రతి పాపపు దుర్గంధమునంతా కూడా కడిగి వేస్తాడు. తెల్లగా కడుగుతాడు. ఎలాగా? ఏ సర్ఫ్, ఏ డిటర్జెంట్స్ వేస్తాడు?